ఫిరంగిపురం విచారణ కమిటీలో మాలలకి ప్రాధాన్యత కల్పించాలని ఫిరంగిపురం ఆర్సీఎం సంఘ పెద్దలు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్తోనే సోమవారం సంఘం పెద్దలు బిషప్ రెవరెండ్ చిన్నబత్తుల భాగ్యయ్యని Guntur బిషప్ బంగ్లాలో కలిసేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలోనే బిషప్ బంగ్లా సిబ్బంది గేటు వేయడంతో ఆర్సీఎం సంఘం పెద్దలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళనకి దిగారు. పోలీసులు రంగంలోకి దిగి బిషప్ తో కలిసేందుకు అవకాశం ఇప్పిస్తామని చెప్పడంతో వారు ఆందోళనని విరమించారు. ఫిరంగిపురం ఆర్సీఎం సంఘ పెద్దలు చిన్నప్ప, సాలి రాయప్ప ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. జ్ఞాని, లూర్దురాజు, విల్సన్, స్వర్ణ, మరియదాసు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
33 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 133 సంవత్సరాల చరిత్రలో ఎస్సీ మాలన్ అనే వాళ్ళని ఆ చర్చికి ఫాదర్లు రానియకుండా అనగదొక్కుతూ వీళ్ళు క్యాస్ట్ ఫీలింగ్లు చూసుకుంటూ వాళ్ళే ఇది చేస్తూ పండగలు చేసేది మేము, తేర్లు కట్టుకొని ఎంతో భయంకరంగా ఎంతో ఖర్చు పెట్టుకుని పండగలు చేసేది మేము. ఆ చర్చికి వచ్చి వీళ్ళు ఎంతో చర్చిని వాళ్ళు డెవలప్మెంట్ అని చెప్పి ఎంతో సందాలు వసూలు చేసి వాళ్ళు అంగీలు నింపుకోవటం తప్ప చిన్న క్యాస్టులు మాత్రం ఆ చర్చికి రానియట్లేదు. కానీ మా క్రైస్తులందరూ ఫిరంగిపురం క్రైస్తులు, మేము ఎస్సీలు, మాకు కూడా ఒకసారి అవకాశం ఇవ్వండి అని అడగటానికి తండ్రి గారికి వస్తే తండ్రి గారు మాకు పోలీస్ డిపార్ట్మెంట్ పంపించి మమ్మల్ని అడ్డుకొని మమ్మల్ని వాళ్ళు తాళాలు వేసుకొని మమ్మల్ని బయట నిలబెట్టిన ఘనత తండ్రి గారు చేశారు. ఇది న్యాయమా అన్యాయమా ఒకసారి ఆలోచించండి. AndhraPradesh లో ఫిరంగిపురం చర్చి అంటే అందరికీ తెలుసు, పెద్ద చర్చి, పెద్ద క్రిస్మస్ అంటే భయంకరమైన తిరణాల. అంత తిరణాలు కూడా అక్కడ క్రైస్తవుల్ని ఎందుకు అనగదొక్కుతున్నారో మాకైతే తెలియదు. మరి పోలీస్ డిపార్ట్మెంట్ని పంపించి మమ్మల్ని పక్కదావ పట్టించి మమ్మల్ని అనగదొక్కుతున్నారు. కాబట్టి మరి క్యాథలిక్లో ఉన్నటువంటి జిల్లా తండ్రి గారు అయినటువంటి చిన్నాబత్తిన భాగ్య గారు మాకు సరైన న్యాయం చేస్తారా చేయరా? మాకు న్యాయం కావాలి. మీరు చేసే మోసాన్ని మేమైతే చూస్తా ఊరుకోలేము.
గతంలో కూడా మాట తప్పారు.
గతంలో కూడా మీరు మాకు మాట ఇచ్చి మిమ్మల్ని వేస్తాను మిమ్మల్ని వేస్తా అని మీ క్యాస్ట్ని వేసుకొని ఇంతకుముందు కూడా ఇదే మీటింగు ఫిరంగిపురంలో పెడితే ఒక సంవత్సరం రాజారెడ్డి గారిని వేసి, ఆ రాజారెడ్డి గారు నేను పోను అంటే ఆయనకు అంతోని వారి చర్చిని పెద్ద చర్చి ఎత్తాను అని ఆయన పంపించి ఆ తర్వాత సంవత్సరానికే మళ్ళీ వాళ్ళ కమ్యూనిటీని వేసుకున్నారు. కానీ మేము ఆ క్రైస్తవులకు పనికిరామా? మీరు దేవుళ్ళు, మేము దేవుళ్ళం కాదా? మేము భక్తులం కాదా? మేము పాదలు చేయమా చేయకూడదా? ఒకసారి ఆలోచించుకొని మీరు మేము తండ్రి గారి బంగ్లాకు వస్తే మమ్మల్ని కనీసం ఎస్సీలను కలవటానికి ఆయనకి అవకాశం కూడా ఇవ్వలేదు. మరి ఆయనకి ఎస్సీలు అంటే మరి ఎలా ఇచ్చామో మాకైతే తెలియదు. మరి ఎస్సీలు ఫాదర్లు అంటే ఆయనకి ఇష్టమో ఇష్టం లేదో మాకు తెలియదు. మాకు మా యందు దయించి మా కమ్యూనిటీ కానీ ఎవరినైనా వేయండి, మా కమ్యూనిటీ వేయకపోతే ఫిరంగిపురంలో మాకు అవకాశం ఏంటి?
మేము 35 సంవత్సరాలు మా ఫిరంగిపురంలో క్యాథలిక్ తరఫున చర్చి కట్టి 35 సంవత్సరాల మించి కూడా 135 సంవత్సరాలు, 135 సంవత్సరాల మించి కూడా వాళ్ళని మారుతున్నారు ఫాదర్స్.
నెక్స్ట్ కొద్ది పైకి.
మా క్యాస్ట్లో ఎస్సీ మాల కావాలని మేము ఇప్పుడు గత మాకు ఇప్పుడు 25 సంవత్సరాల మించి అడుగుతా ఉన్నాం, ఇద్దుగద్దుకని సరిపెట్టుకుంటూ వచ్చారు.
ఎవరికైనా మా కమ్యూనిటీకి
ఇప్పుడు బీసీలో బాలస్వామిని వేశారు. ఆయన 6 సంవత్సరాలు చేసి పక్క తప్పుకున్నాడు. ఇప్పుడు దాకా కూడా మేము అడుగేది మమ్మల్ని అంగీకరించలేదు, ఇదిగని సరిపెట్టుకుంటూ వస్తున్నారు. ఈసారి అయినా మా క్యాస్ట్లో మాలనేయమని కోరటానికి వచ్చాము.
రామానాయుడు కొద్ది కిందకన్నా.
తండ్రి
తండ్రి గారిని కలవటానికి Guntur వచ్చాము. Guntur బిషప్ గారు కాడకు వచ్చి అడిగితే ఫాదర్స్ని ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చారు, ఏదో మీటింగ్ జరుగుతుందని.
ఇదే నెల 26.
ఒక అర్ధ గంట ఆగితే మేము అవకాశం ఇస్తామన్నారు. ఇప్పుడు 3 గంటలైంది. 3 గంటలైన తర్వాత పోలీస్ సిబ్బందిని పిలిపించారు. పోలీస్ సిబ్బందిని పిలిపించి మీరు బయటకు పోతారా పోరా, ఆయన అవకాశం ఇవ్వట్లేదు, మీకు ఎప్పుడో 4 గంటల టైం ఇస్తున్నా, 4 గంటలకు వస్తాడు, అప్పుడైనా మాకు సంబంధం లేదు, ఆయన మిమ్మల్ని పిలవగలిగితే అప్పుడైనా మెలకుండా ఉంటాం, లేకపోతే లేదు, మీ ఇష్టం ఉంటే ఉండండి పోతే పోండి అని అన్నట్టుగా లెక్క లేకుండా మాట్లాడుతున్నారు. మేము తండ్రి గారిని మా క్యాస్ట్లో ఇస్తానన్నారు కాబట్టి ఆయన కూడా లోగడ వాగ్దానం చేసి ఉన్నాడు. ఆ మాట చెప్పుకోవడానికి మా క్యాథలిక్ తరఫున మేము 10,000 మంది ఫిరంగిపురంలో ఒక ఎస్సీ మాల్లోనే 5,000 మంది ఉన్నారు. ఈ 130 సంవత్సరాల్లో ఎప్పుడూ లేదు, ఈ ఒక్కసారైనా సరే మాకు అవకాశం మీరు ఇస్తానని ఎప్పుడు మించి అడుగుతున్నాం, మేము అడుగుతున్నాం, మీరు చెప్పుకుంటూ వచ్చారు.